100 కేజీల కంటే ఎక్కువ చెత్తను ఉత్పత్తి చేసేవారు కంపోస్టుగా మీరే మార్చండని కమిషనర్ మౌర్య అన్నారు.
తిరుపతి నగరంలో 100 కేజీల కంటే ఎక్కువ చెత్త ఉత్పత్తి చేసే వాణిజ్య సముదాయాలు, అపార్ట్మెంట్స్ వారు తడి చెత్తను మీ పరిధిలోనే కంపోస్టుగా మార్చుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. నగరంలో చెత్త ఎక్కువ ఉత్పత్తి చేసే వాణిజ్య సముదాయాలు, అపార్ట్మెంట్లు, రెస్టారెంట్ల యాజమాన్యాలతో శుక్రవారం సాయంత్రం కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తిరుపతి నగరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హోటల్స్, అపార్ట్మెంట్స్, రెస్టారెంట్ల వారు 100 కేజీల కంటే ఎక్కువ చెత్తను ఉత్పత్తి చేస్తున్నారని అన్నారు. ఎవరైతే 100 కేజీల కంటే ఎక్కువ చెత్తను ఉత్పత్తి చేస్తున్నారో వారంతా తడి చెత్తను వాళ్ల పరిధిలోనే కంపోస్టుగా మార్చుకొని పొడి చెత్తను నగరపాలక సంస్థ సిబ్బందికి అందించాలనే ప్రభుత్వ నిబంధన ఉందని అన్నారు. కావున ఈ తడి చెత్తను మెకనైజ్డ్ సిస్టమ్, బయోగ్యాస్ సిస్టమ్ ద్వారా గాని లేదా ఇంకా ఇతర పద్ధతుల ద్వారా అయినా తడి చెత్తను వాళ్ళ పరిధిలో ఎరువుగా మార్చుకోవచ్చని అన్నారు. ఈ ఎరువును వారే చెట్లకి, గార్డెన్లకి ఉపయోగించుకోవాలని అన్నారు. అలాగే నగరంలో ఎక్కువ చెత్త ఉత్పత్తి చేస్తున్నటువంటి వాణిజ్య సముదాయాలు, హోటల్స్, రెస్టారెంట్లు, అపార్ట్మెంట్ల వారిపై సర్వే నిర్వహిస్తామని అన్నారు.
Please like, share, subscribe JANABHERI NEWS.